హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చూపించబోతున్నది మా ఫ్రెండ్ నర్సరీ. దీని పేరు వచ్చి ఈశ్వరి నర్సరీ. దీని ఓనర్స్ అన్నదమ్ములు, బ్రదర్స్ అనమాట. చంపాటి మంగరాజు అండ్ జగన్నాథరాజు ఈ ఫామ్ను మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ అన్ని రకాల పండ్ల చెట్ల మొక్కలు ఇక్కడే మ్యానుఫ్యాక్చరింగ్, అంటే ఇక్కడే తయారీ అవుతాయి ఫ్రెండ్స్. దీని అడ్రస్ వచ్చి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం నారం వారి గూడెంలో ఈ ఫామ్ అయితే కలదు. యాక్చువల్గా విషయం ఏంటంటే చాలామందికి చెట్లు అంటే చాలా ఇష్టం. అందులో పండ్ల చెట్లు అంటే చాలా ఇష్టంగా పెంచుతారు. ఎందుకంటే కాయలు కాస్తాయి, అవి తినాలి. మనం పెంచిన చెట్టుని మనమే కోసుకుని కాయలు తింటే దాంట్లో చాలా ఆనందం ఉంటుంది. కానీ ఎవరికైనా ఖాళీ స్థలాలు ఇలాగ పొలాల్లో గడ్డ ఫామ్ వేసుకోవాలనుకుంటే కనుక మనకైతే హోల్సేల్ రేట్లలో అయితే లభిస్తాయి ఫ్రెండ్స్ ఇక్కడ. అందుకని ముఖ్యంగా మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ముఖ్యంగా 15 రకాల మామిడి చెట్లు అయితే వీళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్ వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్లో. అలాగే బంగినపల్లి, కొత్తపల్లి కొబ్బరి, చెరుకు రసాలు, సువర్ణరేఖ, కలెక్టర్ కాయలు, నీలాలు, పండురోలు మామిడి, చిన్న రసాలు, పెద్ద రసాలు, ఇవి కాక వేరే పండ్ల చెట్లు నేరేడు, జామ, పైనాపిల్, సపోటా, పనస, రామఫలం, లక్ష్మణ ఫలం, నిమ్మ, దానిమ్మ, బత్తాయి, సీతాఫలం, అలాగే ఇంకా చాలా రకాల పండ్ల మొక్కలు అయితే మనకి రీజనబుల్ ప్రైజ్లో అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు ఏదైనా మ్యారేజెస్ కానీ, ప్రోగ్రామ్స్కి కానీ, ఫంక్షన్లకు కానీ, కిటీ పార్టీలకు కానీ ఏదైనా మనం వెళ్ళి బొకేలు కానీ గిఫ్ట్లు కానీ ఇస్తాం. కానీ అలా కాకుండా ఒక మొక్కనైతే మనం ప్రజెంట్ చేయగలిగితే, వాళ్ళు ఆ మొక్కనైతే నాటగలిగితే మనం అది నీడనిస్తుంది, ఫలాలనిస్తుంది, మన భావితరాల వాళ్ళకి ఒక దిక్సూచిగా పనిచేస్తుందని నా అభిప్రాయం. ఖచ్చితంగా 10 మందిలో నలుగురు ఆ పని చేసినా మన ఇండియా చాలా ముందంజలో ఉంటుంది. ఇక్కడ వీళ్ళైతే జీడి మామిడి తోట వాళ్ళకైతే ఇది ఉపయోగం ఫ్రెండ్స్, జీడి మామిడి చెట్టు. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే కొబ్బరి చెట్లు. కొబ్బరి చెట్లు కూడా సైజు చాలా చిన్నగా ఉంటాయి, కానీ కాయలు అయితే కాసేస్తాయి. చూసారు కదా ఫ్రెండ్స్, చెట్టు సైజు చూసారా? అలాగే ఇది వాటర్ యాపిల్, షుగర్కి చాలా బాగా పనిచేస్తుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఈ చెట్లు కూడా మనకి ఇక్కడ లభిస్తాయి.
అలాగే జామ చెట్లు అయితే ఫ్రెండ్స్ మరీ చిన్నగా 6 నెలలు అంటే సంవత్సరం లోపే ఈ సైజులో కాయలు కాసేస్తున్నాయి. ముఖ్యంగా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇప్పుడు అందరూ తినే జామకాయ అనమాట. ఉపయోగపడుతుంది. ఖాళీ స్థలాలు ఉంటే పెంచుకోండి. చాలా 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 బాగుంది. నాకైతే వీళ్ళ ఫామ్లోకి వచ్చాక చాలా ఆనందం వేసింది. ఎందుకంటే ఇది నలుగురికి ఉపయోగపడుతుందని నా అభిప్రాయం. చాలామంది కొనుక్కోవాలనుకుంటారు కానీ 1, 2, 10 చెట్లు అంటే కష్టం ఫ్రెండ్స్. యాక్చువల్గా మీరు ఎక్కువగా పొలాల్లో గట్టా ఎక్కువ ఖాళీ సైట్లలో ఎక్కువ నాటుకోవాలనుకునే వారికి బాగా ఉపయోగపడుతుంది. మొక్కలు ఎన్నైనా పంపిస్తారు కానీ ట్రాన్స్పోర్ట్ ఖర్చు అయితే మందేనంట, వాళ్ళైతే పెట్టుకోరంట ఫ్రెండ్స్. అలాగే ఏ స్టేట్కైనా సప్లై చేస్తారంట. ఇతర రాష్ట్రాలన్నిటికీ ఎగుమతి వాళ్ళ వెహికల్స్లో మనకి ట్రాన్స్పోర్ట్ పంపిస్తారు. ట్రాన్స్పోర్ట్ ఖర్చు అయితే మనదే ఫ్రెండ్స్. మీకు కింద లింకులో డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే అడ్రస్ కూడా ఇందులో పెట్టాను, ఉపయోగించుకోండి. ధన్యవాదాలు. Thank you.